పుస్తకాలు అట్లాంటివి. పూలది వనపరిమళం, పుస్తకాలది జీ వనపరిమళం అన్న నాకు ఇష్టమైన కవి నందిని సిద్ధారెడ్డి గారికి. ఇందాక బయట మాట్లాడేటప్పుడు నేను అన్నాను అనమాట, సార్ మనం పచ్చడి తెచ్చాం సార్, పోలే తీసుకొచ్చామంటే, ఏమయ్యా సంతోష్ రెండు రోజులు పండుగ ముందే వచ్చిందంటే, అవ్వ వచ్చినందుకు కాదు సార్, మీరు వచ్చినందుకు మాకు నిజమైన పండుగ అని అన్నాను. సో నాకు అంత ఇష్టం సార్, సార్ అన్న సార్ కవిత్వం అన్న, కవి కన్నా ముందు ఒక మనిషిగా నాకు చాలా ఇష్టం. సో అలాంటి నందిని సిద్ధారెడ్డి గారికి, ఏ కవికైనా కావాల్సింది ఒక వేదిక, ఒక సమూహం, కలిసి జ్ఞానాన్ని పంచుకోవడానికి, కలిసి ఆలోచనలు పంచుకోవడానికి, ఒక విషయంపై పోరాడడానికి అలాంటి గొప్ప వేదిక తెరసం. అలాంటి తెరసాన్ని నడిపిస్తున్న మా రాష్ట్ర రథసారథి శ్రీ నాళేశ్వరం శంకరం గారికి, మరియు తెలుగు ఉపాధ్యాయుల ఫ్యాక్టరీ సార్, ఎంతోమంది శిష్యులు ఇవాళ గవర్నమెంట్ తెలుగు ఉపాధ్యాయులు అయినారు. అలాంటి గొప్ప కవి, రచయిత, కవుల ఫ్యాక్టరీ, ఉద్యోగాల ఫ్యాక్టరీ తెరసం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ వి శంకర్ సార్ గారికి. కవిత్వం రాయడం ఒక ఎత్తు అయితే, అది నా పర్సనల్ ఒపీనియన్, కవిత్వం రాయడం ఒక ఎత్తు అయితే దాన్ని అద్భుతంగా చదవగలడం ఇంకొక ఎత్తు. అలాంటి అద్భుతంగా కవిత్వం చదవగలిగే గణపురం దేవేందర్ అన్నగారికి, అన్న గొంతు నాకు చాలా ఇష్టం అన్నగారికి. మేము నాలుగు రోజుల క్రితం ఈ ప్రోగ్రామ్ చేద్దాం అను అనుకున్నప్పుడు మాకు ఒక ఆలోచన ఉండే, అదొక స్థాయిలో ఉండే, దాన్ని అతిపెద్ద స్థాయికి తీసుకెళ్ళడానికి ఎన్నో విధాలుగా సహకరించిన పిఆర్టీయు మెదక్ జిల్లా శాఖకు, ఆ శాఖ తరపున వచ్చిన అన్నగారికి, మరియు ఇప్పుడే కాదు ఇంతకుముందు కూడా మాకు ఎలాంటి సహాయ సహకారాలు అందించాలన్నా ముందుండి నడిపించిన మెదక్ జిల్లా టీఎన్జిఓ మెదక్ జిల్లా అధ్యక్షుడు శ్రీ నరేందర్ గారికి, మరియు మిగతా వేదిక మీద ఉన్న అందరికీ పేరు పేరున చెప్పాలని ఉంది, కానీ సమయం బట్టి నేను ఆపుకుంటున్నాను. అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర సంతోష్, లైబ్రేరియన్. నేను ఏ వేదిక మీద ఎక్కినా గర్వంగా చెప్పుకునే ఒక మాట ఉంది, నాకు జీతాన్ని జీవితాన్ని రెండూ సాహిత్యమే ఇస్తుంది. ఒకటి బతకడానికి, ఇంకోటి నన్ను నేను బతికించుకోవడానికి. సో సాహిత్యం నాకు జీతం ఇస్తుంది లైబ్రరీగా పనిచేస్తున్నందుకు, పుస్తకాలు నాకు ఆలోచన ఇస్తుంది, నాకు జ్ఞానాన్ని ఇస్తుంది, నాకు కొత్త జీవితాన్ని ఇస్తుంది. అలాంటి పుస్తకాలకు నమస్కారం తెలుపుకుంటూ ఒక చిన్న కవిత. నిండా ప్రేమే కాదు విప్లవము చైతము చైతన్యము నింపుకున్న ఈ బతుకుసీమ నా మెతుకుసీమ. అలాంటి మెతుకుసీమలో పారే జీవనది మంజీరా మీద ఒక చిన్న కవిత. నదంటే నాగరికత, నదంటే నాగరికత, ఎందులో ప్రవహించిన అచ్చులా ఒదిగిపోయే నది ఎన్ని పాఠాలు చెబుతుందో. నిరంతర ప్రవాహమే నది చెప్పే పాఠం, నిరంతర ప్రవాహమే నది చెప్పే పాఠం, ప్రవాహమే జీవితమైన ఈ జీవనది నా మంజీరా. మంజీరా నీ అలల సవ్వడుల శబ్దం సంగీతం, నీ వంపుల ఉరుకుల పరుగే నృత్యం.
సింగూరు గణపురం ఆనకట్టలు తన వేగాన్ని ఆపినా పసుపులేరు పోచారం లాంటి చిట్టి చెల్లెమ్మలను తనతో కలుపుకొని యుగాల నాటి ప్రేమ నింపుకొని పరిగెడుతుంది. గోదావరిలో ఐక్యమై అమరత్వం పొందని. నీ పాయల్లో వెలిసిన వనదుర్గమ్మ వెలిగిపోతుంది. మంజీరా పొంగినప్పుడు అప్పుడిక ఏడు పాయలను పాయలు లేవు. మంజీరా పొంగినప్పుడు అప్పుడిక ఏడు పాయలు లేవు. పాయలన్నీ ఒక్కటై గంగమ్మ కాలిమువ్వల మంజీరా వనదుర్గమ్మ పాదాలు తాకి పరవశించిపోతుంది. నీళ్లను దాచుకొని మాకు పంట నీళ్లను ఇచ్చిన మంజీరా ఇప్పుడు మెతుకుసీమకే కాదు, హైదరాబాద్ మహానగరానికి తాగునిచ్చే దక్షిణ గంగమ్మ. చెరువులను చూసిన నా కనులు మొదటిసారి ఊరి అవతలి ఈ వంపుల నదిని చూసి ఎంత ఆశ్చర్యపోయాను. తాతను అడిగితే ఇది మంజీరా నది అని, ఎక్కడి నుండి అంటే ఎక్కడో మహారాష్ట్రలో పుట్టి అడవులు గుట్టలు దాటి వండి దాటి వచ్చిందని చెప్పిన. అబ్బా, ఈ నది నా కోసమే ఇంత ప్రేమను మోసుకొచ్చిందా అని ఈ మంజీరాతో ప్రేమలో పడిపోయాను. మట్టి మనుషుల గోస తీర్చడానికి పరిగెత్తుకొచ్చిన మంజీరా రొప్పుతూ ఆయాసపడి చేసే రాళ్ల మీద సప్పుడు ఒడ్డున నిలబడితే సంగీతంలా వినపడేది. అల్లంత దూరం నుండి నా కోసం వచ్చే ఈ మంజీరా ఇప్పుడు నాకు మరొక మిత్రుడు. ఒడ్డున నిలబడి నేను చెప్పే కవితలు వినే నా మొదటి పాఠకురాలు మంజీరా. మంజీరా మట్టి మట్టి నేలను తడిపి రైతన్న కళ్ళలో వెలిగిన సితార. మెతుకును పండించిన ఈ మంజీరా మరొక అన్నపూర్ణ. ఆకాశం వైపు ఆశగా చూసే రైతన్నల ఆశా ప్రవాహం. కష్టజీవుల పాదాలు ముద్దాడుతూ పంట చేలుకు పరిగెత్తుకొచ్చింది. పచ్చటి పొలాల మక్క కంకుల వేర్లను తడిపిన, మేత కోసం ఊర్లు దాటి వచ్చిన మేక పోతుల దూప తీర్చిన మంజీరా నదే కాదు, నడిపించే తల్లి. వనాలు కాచే వనదుర్గమ్మ, వనాలు కాచే వనదుర్గమ్మ, పొలాలు కాచే జలమంజీరా, ఇద్దరు అమ్మలే మా మెతుకుసీమకు. మంజీరా మెతుకుసీమకు నిండు నిండు కుండలా వచ్చిన గర్భిణి. ఇన్నేసి నీళ్లను ఇక్కడ ప్రసవించి పండంటి పంటలను కన్నది. అందుకో మంజీరా, నా అక్షరాలే అక్షింతలు, ఈ కవితే నా సారెల చీర. ధన్యవాదాలు.